స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలతో, డొక్కా సీతమ్మ స్ఫూర్తితో ఒంగోలు లాయర్పేట కొండయ్య బంకు దగ్గర డొక్కా సీతమ్మ క్యాంటీన్ని ప్రారంభించిన ఒంగోలు నగర్ డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ మరియు కార్పొరేటర్లు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులకు జనసేన రాష్ట్ర నాయకుడు జడ బాలనాగేందర్ పూలమాలతో సత్కరించారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు. ఇతడు ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు పడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై, సమన్యాయం అభిమతమై, సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల. అభిమానం తన కులమై, ఆవేశం తన గళమై, అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, వీడు ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు, ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్రను దుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రం ఈరోజు నూతన క్యాంటీన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులు వచ్చారు. ఒంగోలు డిప్యూటీ మేయర్ అయినటువంటి వేమూరి సూర్యనారాయణ గారు, అలాగే మా జనసేన పార్టీ నుంచి సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ అయినటువంటి చీకటి వంశీదీప్ గారు, అలాగే ఒంగోలు కార్పొరేటరు శాండిలియా గారు, అలాగే కండే రమణ యాదవ్, అలాగే మన గాంధీ గారు, ఈ కార్పొరేటర్లు అందరూ వచ్చినారు. వారికి ముందుగా నా పేరు పేరున వారికి కృతజ్ఞతలు. ఈరోజు డొక్కా సీతమ్మ గారి ఆశయాలతో, మా పవన్ కళ్యాణ్ గారి ఆశయ స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. చాలామందికి నిన్నటిదాకా డౌట్లు ఉన్నాయి, పదిహేనో తారీఖు దాకా చేస్తారు అనేది ఒక పుకారు లేపారు మా డొక్కా సీతమ్మ క్యాంటీన్ మీద. అటువంటిదేమి లేదు. ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసిన క్యాంటీన్ కూడా ఈనాటి ముఖ్య అతిథులతో ఓపెనింగ్ చేయటం జరిగింది. మేము ప్రతి నిరంతరం ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి నేను కంకణబద్ధునై ఉన్నాను. దానికి సపోర్ట్గా మా అధినాయకులు నాగబాబు గారు, మనోహర్ గారు, మా రాష్ట్ర నాయకులు అందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కూడా ఇటువంటి కార్యక్రమాలకి సహకరిస్తున్నారు కూడా. ఇటువంటి కార్యక్రమాలు సహకరించడానికి అందరూ ముందుకు వస్తున్నారు. వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
టీడీపీ బీజేపీ జనసేన కూటమి నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మా చిరకాల మిత్రుడు, ఒక ఉన్నతమైన భావాలు గల మన జడా బాలనాగేంద్రబాబు గారు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యాలయం పేరు మీద ఇరవై తొమ్మిది రోజుల నుంచి నిరంతరం ఏదో ఒక విధంగా అందరి సహాయం తీసుకుంటూ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటా అందరూ కూడా అన్నదానం చేస్తే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇది కూడా ఏరియా ఉండే పేదలకు కానీ అందరికి కూడా బాగా పనికొస్తుంది. అంతేకాకుండా మేము కూడా అందరం మా చేతన సహాయం కూడా మేము కూడా అందరం కూడా చేసి నిరంతరం జరిగే విధంగా కూడా మేము కృషి చేస్తాము. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేసే విధంగా బాలనాగేంద్రను కూడా అందరం సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు.
ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలకు, అదేవిధంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున ఒంగోలు కేంద్రంగా జడా బాలనాగేంద్ర యాదవ్ గారు ఏదైతే డొక్కా సీతమ్మ గారు మన ఆంధ్ర అన్నపూర్ణమ్మగా మనందరం కూడాను ఏదైతే పిలుస్తామో ఆ సీతమ్మ, డొక్కా సీతమ్మ గారు ఏదైతే ఆవిడ ఆ నిత్య అన్నదానం చేస్తూ ఆవిడ ఆ రోజున అలనాటి నుండి కూడాను కీర్తింపబడుతూ ఉండిందో అలాంటి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని అందిపుచ్చుకున్నటువంటి మన జడా బాలనాగేంద్ర యాదవ్ గారు తన స్వయం నిధులతో అందరు కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడాను, అంటే not only Janasena party అండి, ప్రజలందరూ కూడాను ఎంతో ఎవరైతే ఆకలితో అలమటిస్తున్న అన్నార్థులందరికీ కూడాను ఈ విధంగా వారి ఆహారం అందించే క్రమంలో భాగంగా ప్రతిరోజు కూడాను నిత్య అన్నదాన మధ్యాహ్న పూటకు ఈయన అందిస్తూ ఉన్నారన్నమాట. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈయనకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడమే కాకుండా నాగబాబు గారు కూడా జడా బాలనాగేంద్ర యాదవ్ గారిని గోహెడ్ అన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో, అంతకుముందు గత ప్రభుత్వం పాలకులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని పేరు మీద, అతని తండ్రి పేరు మీద ఎవరైనా స్వాతంత్ర సమరయోధులు లేకపోతే సమాజంలో కీర్తించబడిన వ్యక్తులు వీరి పేర్ల మీద కార్యక్రమాలు లేకపోతే ఇటువంటి స్కీమ్స్ ఏమైనా పాలసీస్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తారు. వేరే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పేరు, తన తండ్రి పేరు, వీళ్ళ పేరు మీద పథకాలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మేము మా పేర్లు, మా పథకాల పేర్లు, మా కుటుంబ సభ్యులు అవసరం లేదండి, స్వాతంత్ర సమరయోధుల పేర్లు, ఇటువంటి ఏదైతే సమాజంలో ప్రజలకు అందరికీ ఉపయోగపడిన వ్యక్తుల పేర్లు పెడదామనే ఉద్దేశంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సూచిస్తే ఈ రోజున అన్న అన్న స్కూల్స్లో కూడాను జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి ఆ పథకాన్ని దాన్ని రీప్లేస్ చేస్తూ మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఏపీ. అదేవిధంగా ఈ రోజున ఈయన మన బాలనాగేంద్ర యాదవ్ గారు అన్ని కార్యక్రమాలను కూడా ప్రతిరోజు ఇక్కడ నేను ఇక్కడ నేనుంటాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ అన్ని దానాల్లో కూడా అన్నదానం అనేది ఎంతో ప్రాముఖ్యత ఉంది దానికి.
పైకి పైకి పైకి
ఎందుకంటే పెద్దలందరూ కూడా మన పురాణాలతో సహా అన్ని కూడా చెప్తున్నాయి.
పాయింట్ మీద నడుస్తుంది.
అటువంటి మహోన్నత కార్యక్రమాన్ని ఒంగోలులో శ్రీకారం చుట్టినటువంటి మా మిత్రుడు జడా బాలనాగేంద్ర యాదవ్ గారు చేస్తున్నటువంటి నిర్విరామమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఇరవై తొమ్మిది రోజులు దిగ్విజయంగా కంప్లీట్ చేసి జనాల అపోహలు కూడా వచ్చినా కూడా ఆయన లేదు, మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తున్నాం, ఇది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది, ఎవ్రీడే దీనికి అన్నదానం ఇక్కడ మధ్యాహ్నం పూట జరుగుతుందని కూడా తెలియజేస్తారు.
ఆహా, ఆఫ్ చేసి ఆన్ చేస్తా ఉన్నా. ఇట్లా చూడు.
ఎందుకంటే మేము గత ఇరవై తొమ్మిది రోజులు అబ్జర్వ్ చేస్తున్నాం. ఇక్కడికి చాలా అశేషమైన జనాలు వస్తున్నారు భోజనాలు చేయడం కూడా. వారందరికీ కూడా ఇంకా పట్టణంలో ఉన్న ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరందరూ కూడా తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని పేద ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీరు ఇక్కడ అందిస్తున్నటువంటి భోజనం కూడా చాలా క్వాలిటీగా ఉంది, చాలా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నారు.
పెద్ద హోటల్లో కూడా దొరకనటువంటి అటువంటి ఐటమ్స్ కూడా పెట్టి అవన్నీ కూడా అందిస్తున్నారంటే వాళ్ళకి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అట్లానే ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి ఆ భగవంతుడు జడా బాలనాగేంద్ర గారికి ఆయనకు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి, అట్లనే తోటి మిత్రులుగా అందరం కూడా అతని అండంటి ఆయన వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడపడానికి మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇటువంటి మంచి కార్యక్రమం డొక్కా సీతమ్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఆమెని పురాణాల్లో తీసుకొచ్చి ఆయన ప్రవచనాల్లో చెప్పినటువంటి డొక్కా సీతమ్మ గారి గొప్పతనాన్ని గుర్తించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆమె పేరుతోటి పథకాలు తేవటం, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఒంగోలులో ఈ కార్యక్రమాన్ని చేయటం ఎంతో ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా అందరూ చేసి అందరూ ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పి బాల బాలనాగేంద్రకు కూడా ఆల్ the best చెప్తూ మేము మాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.